Friends, welcome to D N R Academy. ఈ వీడియోలో మనం ఆ, ఏవైతే మనకి Current Affairs ఉన్నాయో, మనకు ఒక ఇంపార్టెంట్ APPSC అండ్ టీజీపీఎస్సీ ప్రిపరేషన్లో కొన్ని Current Affairs అంటే Reports and Indices Current Affairs ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఆ, మనకి Oxfam inequality report and NITI Aayog multi dimensional poverty report, global risk report, world employment employment and social outlook and global status and roads and safety, global cooperation barometer, state of finance of nature report and C C P I climate change performance index. So ఈ యొక్క రిపోర్ట్స్లో వాళ్ళు ఏ రకంగా వాళ్ళు ఏ ఇన్ఫర్మేషన్ ఇచ్చారో మనం ఈ వీడియో డీటెయిల్గా చూద్దాం. సో మనకి ఆక్స్ఫామ్ ఇన్ఈక్వాలిటీ రిపోర్ట్ మన గ్లోబల్లో చాలా వరకు ఇన్ఈక్వాలిటీస్ అండ్ పావర్టీకి సంబంధించిన రిపోర్ట్ మనకి ఆక్స్ఫామ్ రిలీజ్ చేస్తుంది. ఓ, ఈ రిపోర్ట్లు ఏంటంటే ప్రపంచంలో సంపన్నులు మరియు పేదల మధ్య అసమానతలు ఇరవై ఐదు సంవత్సరాల్లో మొదటిసారిగా తీవ్ర రూపం. అంటే ఏదైతే ఈ రిపోర్ట్ ఇంతకు ముందు ఏం చెప్పిందంటే వరల్డ్లో సెవెంటీ పర్సెంట్ ఆఫ్ పాపులేషన్లో ఉన్న పీపుల్లో ఉన్న wealth top one percent public దగ్గర ఉందని చెప్పి ఆక్స్ఫామ్ అనేది రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో ఇది ఆ, మనకి క్లియర్గా ఇంతకు ముందు డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇది కూడా చూడొచ్చు, ప్రపంచంలో ఐదుగురు అత్యంత సంపన్న బిలియనీర్ల నికర విలువ నాలుగు వందల పదిహేను బిలియన్ డాలర్ల నుండి ఎనిమిది వందల అరవై తొమ్మిది బిలియన్ డాలర్ డాలర్లకు పెరిగిందని చెప్పి చెప్పింది. ఇదే కాలంలో ప్రపంచంలో ఐదు బిలియన్ల మంది పేదలుగా మారారని చెప్పి చెప్పారు. అంటే ఆ, ఈ యొక్క రిపోర్ట్లో చూడొచ్చు మీరు, అత్యంత సంపన్న అంటే బిలియనీర్స్ యొక్క ప్రాపర్టీస్ అండ్ షేర్స్ చాలా గణనీయంగా పెరిగితే ఇదే కాలంలో పేదవాళ్ళు అనేవారు ఐదు బిలియన్ మంది పీపుల్ పేదవాళ్ళుగా మారారని చెప్పి చెప్పారు. బిలియన్ యొక్క సంపద థర్టీ ఫోర్ పర్సెంట్ నికర సంపద పెరిగిందని చెప్పి చెప్ప- ఈ ఈ యొక్క రిపోర్ట్ బట్టి చెప్తే మనకి ఆ, ఎవరైతే బిలియనీర్స్ ఉన్నారో వాళ్ళు ఇంకా పెద్ద బిలియనీర్స్ గా మారితే, ఎవరైతే పూర్ పీపుల్ ఉన్నారో వారు ఇంకా లోవర్ పావర్టీ లైన్ అంటే బిలో పావర్టీ తీసుకుంటే ఇంకా అండర్ పావర్టీ లైన్ కి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. ఈ రిపోర్ట్ ద్వారా మనకు తెలుస్తుంది. దానికి National Multi Dimensional Poverty in India అని చెప్పి మనకి నీతి ఆయోగ్ రిలీజ్ చేసింది. దానిలో ఏంటంటే నీతి ఆయోగ్ ప్రకారం గత తొమ్మిది సంవత్సరాల్లో ఇరవై నాలుగు పాయింట్ ఎనభై రెండు కోట్ల మంది పేదరికం నుండి బయటపడ్డారు. మనకి చాలా చాలా ఇంపార్టెంట్, ఎంతమంది మనకి పావర్టీ నుండి బయటపడ్డారని చెప్పి. తర్వాత మనకి బహుమితీయ పేదరికం అంటే మల్టీ డైమెన్షనల్ పావర్టీ ఇండెక్స్ రెండు వేల పదమూడు పద్నాలుగులో ఇరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఏడు శాతం నుండి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పదకొండు పాయింట్ రెండు ఎనిమిది శాతానికి తగ్గిందని చెప్పి చెప్పి మనకి నీతి ఆయోగ్ మల్టీ డైమెన్షనల్ యొక్క పేపర్ రిలీజ్ చేసిందో మల్టీ డైమెన్షనల్ పవర్టీ పేపర్ అది చెప్పడం జరుగుతుంది.
దీని తర్వాత మనకి World Employment and Social Outlook Trends report చూద్దాం. ఇది మనకి ఈ యొక్క రిపోర్ట్ మనకి ఎవరు రిపోర్ట్ రిలీజ్ చేసిందంటే మనకి ఐఎల్ఓ రిలీజ్ చేసింది, ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ రిలీజ్ చేసింది. రెండు వేల ఇరవై నాలుగు నాటికి ప్రపంచవ్యాప్తంగా నిరుద్యోగం పెరుగుతుందని అంచనా వేసింది. ఎందుకంటే ఆర్థిక వృద్ధి క్షీణించడం వల్ల స్థిరమైన ద్రవ్య ద్రవ్యోల్బణం మరియు స్తబ్దతగా ఉన్న వేతనాలు అసమానతలు పెంచుతాయి. అంటే ఏదైతే మనకి ఎకనామిక్ గ్రోత్ తగ్గడం వల్ల మనకి ఇన్ఫ్లేషన్ పెరుగు పెరిగి మరియు ఏవైతే మనకి వేజెస్ ఉంటాయో వేజెస్ అనేవి ఇన్ఈక్వల్ గా ఉంటాయి. సో అందుకని మనకి ఈ యొక్క నిరుద్యోగం అనేది పెరగడం జరుగుతుంది. దాని ఈ పవర్ అన్ఎంప్లాయ్మెంట్ కారణం inflation and unequal unequal wages ఉంటాయి. సో దాని కారణంగా మనకి అన్ఎంప్లాయ్మెంట్ పెరుగుతుందని చెప్పి మనకి World Employment and Social Outlook లో మనకి ఐఎల్ఓ అనేది అంచనా వేయడం జరిగింది. తర్వాత Global Status Report on Road Safety రెండు వేల ఇరవై మూడు. ఈ రిపోర్ట్ ఏం చెప్పింది, రెండు వేల పది మరియు రెండు వేల ఇరవై ఒకటి వరకు ట్రాఫిక్ మరణాలు ఐదు శాతం తగ్గినప్పటికీ ప్రపంచ ఆరోగ్య సంస్థ రోడ్డు భద్రత అనేది ప్రపంచ ఆరోగ్యానికి ప్రధాన సమస్యగా ఉందని చెప్పి అది హైలైట్ చేయడం జరిగింది. సో మనకి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నివేదిక ప్రకారం పాదచారులు మరియు సైక్లిస్టులు మరియు మైక్రో మొబిలిటీ పరికరాల వినియోగాల సహా హాని కలిగించే రహదారి వినియోగదారులు తక్షణ మరియు పెరుగుతున్న ప్రమాదాన్ని, అంటే ఎవరైతే మనకి పాదచారులు ఉంటారో సైక్లిస్టులు ఉంటారో వాళ్ళు ఎక్కువ మంది ఈ యొక్క ఏవైతే ఇంక్రీజ్డ్ మనకి యాక్సిడెంట్ ఉన్నాయో వాళ్ళు ఎక్కువ మంది విక్టిమ్స్ అవుతున్నారని చెప్పి ఈ యొక్క రిపోర్ట్ ద్వారా మనకి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనేది మనకి చెప్పడం జరిగింది. ఈ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ రిపోర్ట్ని రిలీజ్ చేస్తుంది. తర్వాత గ్లోబల్ కోఆపరేషన్ బారోమీటర్, దీన్ని వరల్డ్ ఎకనామిక్ ఫోరం రిలీజ్ చేసింది. గ్లోబల్ కోఆపరేషన్ బారోమీటర్ ఎవరు రిలీజ్ చేస్తుంటే వరల్డ్ ఎకనామిక్ ఫోరం. రెండు వేల ఇరవైకి ముందు ప్రపంచ ఆరోగ్య సహకార సూచికలు నెమ్మదిగా కానీ క్రమంగా మెరుగుపడుతున్నాయని చెప్పి, అంటే ఏవైతే మనకి హెల్త్ కేర్ ఫెసిలిటీస్ ఉన్నాయో మనకి ఇండియాలో కానీ వరల్డ్లో కానీ ఏపీలో కానీ అవి ఇంప్రూవ్ అవుతున్నాయని చెప్పి చెప్పారు. బట్ అయితే కోవిడ్ నైన్ మహమ్మారి ప్రారంభమైనప్పటి నుండి ఆరోగ్యంపై ప్రపంచ సహకారం అఫ్కోర్స్ మనకి హెల్త్ కేర్ ఫెసిలిటీస్ పెరిగినప్పటికీ కోవిడ్ నైన్టీన్ వల్ల మనకి ఈ యొక్క హెల్త్ కేర్ ఫెసిలిటీస్ అనేవి తగ్గడం స్టార్ట్ అని చెప్పి, అంటే మేబీ ఇమ్యూనిటీ పవర్ కూడా మనకి హ్యూమన్ ఇమ్యూనిటీ అనేది కోవిడ్ నైన్టీన్ వచ్చినాక తగ్గడం అయితే జరగడం జరిగింది, హ్యూమన్ ఇమ్యూనిటీ తగ్గింది.
తర్వాత climate change performance index. Climate change perform మన క్లైమేట్ చేంజ్కి సంబంధించి చాలా ఇంపార్టెంట్ రిపోర్ట్ ఇది. నేముంది క్లైమేట్ చేంజ్ పెర్ఫార్మెన్స్ ఇండెక్స్. మనకి ఈ వాతావరణ పనితీరులో మనం ఏ ప్లేస్లో ఉన్నామంటే ఏడో స్థానంలో ఉన్నామని చెప్పి చెప్పారు. లాస్ట్ ఇయర్ మన ప్లేస్ ఎయిత్ ప్లేస్లో ఉంది. ఈ క్లైమేట్ చేంజ్ పెర్ఫార్మెన్స్ ఇండెక్స్లో మనకి స్థిరమైన నిబద్ధత మీన్ స్టాగ్ స్టాటిక్ I mean stagnated గా ఆ యొక్క నామ్స్ ఫాలో అవుతూ డెన్మార్క్ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది, స్కాండినేవియన్ కంట్రీ. మన ఇండియా స్కోర్ మాత్రం డెబ్బై పర్సెంట్ ఉంది. గత సంవత్సరంలో కంపేర్ చేసుకుంటే మనం క్లైమేట్ చేంజ్లో మనం చాలా వరకు ఇంప్రూవ్ అయ్యామని చెప్పి ఈ యొక్క రిపోర్ట్ ద్వారా మనకి తెలుస్తుంది. మనం ఏవైతే మనకి ఈ యాక్టివిటీస్ తీసుకుంటాం, ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ యాక్టివిటీస్ మనం తీసుకుంటాం, ఎకలాజికల్ ఫ్రెండ్లీ యాక్టివిటీస్, సో దాని పూర్వ దాని మూలకంగా మనకి ఇండియాలో క్లైమేట్ చేంజ్ పెర్ఫార్మెన్స్ ఇండెక్స్ యొక్క రేటింగ్ అనేది పెరగడం జరిగింది. తర్వాత state of finance for nature report, state of finance for nature report. ఈ యొక్క రిపోర్ట్ మనకి యుఎన్ఈపి రిలీజ్ చేసింది. U N United Nations Environmental Portal release చేసింది. ఈ యొక్క రిపోర్ట్ ఏంటంటే state of finance for nature report లో ప్రకృతిపై ప్రత్యక్ష ప్రతికూల ప్రభావాలతో సబ్సిడీ మరియు ప్రైవేట్ పెట్టుబడుల్లో సంవత్సరానికి ఏడు బిలియన్ ఏడు ట్రిలియన్ పెట్టుబడులు పెడతాయని చెప్పి ఇది వెల్లడించింది. దీని మీనింగ్ ఏంటంటే నేచర్ పైన ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ చేశారని చెప్పి చెప్తున్నారు. ఎవ్రీ ఇయర్ ఏంటంటే సెవెన్ ట్రిలియన్ డాలర్స్ యొక్క పెట్టుబడి దీనిపైన పెట్టడం జరుగుతుందని చెప్పి మనకి ఈ యొక్క స్టేట్ ఆఫ్ ఫైనాన్స్ రిపోర్ట్ ద్వారా మనకి యునైటెడ్ నేషన్స్ ఎన్విరాన్మెంటల్ రిపోర్ట్ అనేది మనకి తెలియడం జరిగింది. దీనిలో మనకి ఇంపార్టెంట్ అంటే ఎక్కువ ఈ రిపోర్ట్ ని ఎవరు రిలీజ్ చేశారని చెప్పి చెప్పారు. సో ఇది సింపుల్ గా మనకి బ్రీఫ్ గా ఒక ఎయిట్ రిపోర్ట్స్ తీసుకోవడం జరిగింది. సో ఇదండి video. Thank you for watching this video. మనకి ఈ రిపోర్ట్స్ ఏంటంటే మనకి రిపోర్ట్ ఎవరు రిలీజ్ చేశారు, report and released by important, some static data అంది ఇంపార్టెంట్, స్టాటిక్ ఇన్ఫర్మేషన్. ఇది prelims I mean sorry objective point of వ్యూలో ఆబ్జెక్ట్, బట్ డిస్క్రిప్టివ్లో మాత్రం మనకి థియరీ అంటే చాలా ఇంపార్టెంట్. అది మనకి పైన ఏవైతే మనకి కరెంట్ అఫైర్స్లో అది మనకి చాలా important. But objective point of వ్యూలో మాత్రం రిపోర్ట్స్ ఎవరు రిలీజ్ చేసిన చాలా ఇంపార్టెంట్. ఓకే అండి, thank you for watching this video. వీడియోని మనకి నచ్చిన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన D N R academy YouTube channel subscribe చేయండి. Thank you.